నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
భీమవరంలో ప్రముఖులచే విజయ మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం వీరమ్మ పార్క్ వద్ద కొన్నేళ్లుగా బీవీరాజ్ డెంటల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్న శ్రీ డాక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో భీమవరం వీరమ్మ పార్క్ బస్టాండ్ ఎదురుగా విజయ మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ ని శాసన మండలి చైర్మన్ కొయ్యే మోసెన్ రాజు, భీమవరం స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, ఎమ్మెల్సీ గోపి వారి చేతుల మీదుగా ఈరోజు ఉదయం డెంటల్ హాస్పిటల్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ హాస్పిటల్ అనేది వ్యాపారం కాకుండా ప్రజలకు భారం కాకుండా తక్కువ రేట్లకే వైద్యం చేయాలి అని, కొంతకాలం లాభాల గురించి ఎదురు చూడకూడదు అని వారు అన్నారు. డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ మానవ శరీరంలో ముఖ్యమైన భాగాలు దంతాలని, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని, వైద్యం కోసం వచ్చిన పేషెంట్లను మా ఆధునికీకరణ వస్తువులతో ట్రీట్మెంట్ మొత్తం ఒక్క రోజులోనే పూర్తి చేస్తామని, పేషెంట్లకు ఏ విధమైన భారం కాకుండా చూస్తామని ఆయన అన్నారు. ఈ
ఎయిత్ రహన్ అందరూ మీరు వచ్చేయండి. ఎవరికి కెమెరా ఎవరికని ఒకసారి రహన్ గారు ముందుకు
అస్సలు ప్రాబ్లం ఆలోచించండి. జనాన్ని ఎక్కించండి ఒకసారి.
ఒకసారి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి. ఏంటి ఎక్విప్మెంట్ సార్?
మీ పేరు?
అనిల్ కుమార్.
ఈరోజు భీమవరం వీరమ్మ చెరువు వీరమ్మ పార్క్ ఏరియాలో Vijaya multi speciality dental clinic doctor Anil గారు ఏర్పాటు చేయడం జరిగింది. విజయదశమి సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, భీమవరం పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ శుభ సందర్భంగా ఈ యొక్క multi speciality dental care open చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎంచేతంటే డాక్టర్ గారు ఈ యొక్క బీవరాజు డెంటల్ కళాశాలలో, విష్ణు డెంటల్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ మరి ఇక్కడ ఈ యొక్క క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుచేత అంటే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి సామాన్యమైనటువంటి ప్రజానీకానికి ఈ యొక్క డెంటల్ కేరు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఆయన ఉద్దేశం. ముఖ్యంగా అందరూ ఏమనుకుంటారంటే పళ్ళంటే పెద్ద ప్రాధాన్యత లేదు అనేటటువంటి ఆలోచన ఉండేది. కానీ ఈ రోజున వైద్య రంగంలో పళ్ళు అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా చేరింది. ఎంచేతంటే మన ఆరోగ్యం పళ్ళుని చూసినప్పుడు పూర్తిగా మన పళ్ళు బాగుంటేనే పూర్తిగా మన ఆరోగ్యం బాగున్నట్టు. పళ్ళను బట్టే గుండె కానీ లివర్ కానీ లేకపోతే అన్ని అవయవాలకి కూడా ఇదొక సూచన. అంచేత నేను చాలాసార్లు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ చెప్పేటప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించేది. ఎంచేతంటే పళ్ళు అనేది చాలా ముఖ్యం అండి. పళ్ళలో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ, పళ్ళలో ఉండేటటువంటి ఆ యొక్క పొరపాట్లు కానీ శరీరంలో ఉండేటువంటి ఇతర భాగాలకి అది వ్యాప్తి చెందుతుంది అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. కనుక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డెంటల్ని అతి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. కనుక అటువంటి ఆవశ్యకత కలిగినటువంటి ఈ డెంటల్ కేర్ని సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఎంచేతంటే ఈ గునుపూడి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి జనాభా అంతా కూడా సామాన్యులు, ఈ పక్క వన్ టౌన్లో కానీ ఇది. అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వైద్యానికి అందుబాటులోకి రావటం సంతోషంగా భావిస్తా ఉన్నాను. కనుక ప్రతి ఒక్క సామాన్యులు కూడా ఈ యొక్క డెంటల్ కేర్కి వచ్చి మరి డాక్టర్ గారు కూడా అతి సామాన్యులు కాబట్టి, సామాన్య ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసు కాబట్టి అతి తక్కువ ఖర్చుతోటి మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవటానికి డాక్టర్ గారు ఈ అవకాశాన్ని ఈ ప్రజలకు ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తూ ఈ సందర్భంగా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు డాక్టర్ గారికి, డాక్టర్ గారి కుటుంబానికి, ఈ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఓకే ఓకే అమ్మా,
మా ఫ్యామిలీతో వస్తున్నాను. మా మిషన్ దగ్గర
దా రండి అమ్మా.
రండి రండి సార్, మిషన్ దగ్గర రండి.
ఇలా వస్తే కనిపించవు, అలా ఉండాలి, అలా ఉండాలి.
రండి ఇటు
బాబు ఏం చేస్తున్నాడు?
మా బాబు గారు SRM engineering second year అండి.
ఎస్ఆర్ఎమ్మా?
బాబు యుఎస్లో జాబ్ చేస్తున్నాడు.
ఎస్ఆర్ఎం మెడ్రాసా?
మన జాబ్ వచ్చిందండి
ఎస్ఆర్ఎం మెయిన్ బ్రాంచ్ చెన్నై కదా.
చెన్నై అండి.
ఓకే
ఒకసారి ఆంటీ, ఒకసారి నువ్వు
ఓకేమ్మా.
ఆంటీ ఒకసారి ఒకసారి ఆంటీతో ఫోటో తీయండి ఒకసారి.
అక్క వెళ్ళొస్తానే, కూర్చో కూర్చో కూర్చో, లే పైకి లే, రండి
దిగండి ఆంటీ. మీరు నుంచోండి.
రండి అమ్మా.
మీ బిడ్డలు ఫ్యామిలీ
వచ్చారుగా.
ఏమండి? ఒకసారి ఆగండి.
ఇక్కడైతే క్లియర్గా ఉంటుంది, ఇటు రండి అందరూ, ఎవరు ఇబ్బంది పడద్దు,
రండి, ఇటు రండి.
రండి డాక్టర్.
నాని, అనిత,
బయట ఎంత రండి.
మిన్ను.
Okay okay thank you,
okay.
మీ గుళ్ళండి ఫ్యామిలీలో దిగండి సెపరేట్గా.
thank you.
భీమవరం పట్టణంలో డెంటల్కి సంబంధించి Vijaya multi speciality hospital doctor Anil Kumar గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున డెంటల్ లేదా దంత సమస్యలు అనేవి ఈ రోజున తీసుకున్నటువంటి ఆహార పదార్థాల కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల ఈ రోజున దంత సమస్యలు ఈ రోజున అనేకమైనటువంటి ప్రజలకి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో భీమవరం పట్టణంలో మెరుగైనటువంటి దంత వైద్యం అందించడానికి అనిల్ కుమార్ గారి ఈ హాస్పిటల్ నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్ మంచి అభివృద్ధి చెంది భీమవరం పట్టణ ప్రజలకి అందుబాటులో వైద్యం అందే విధంగా ఉండాలని చెప్పి డాక్టర్ అనిల్ కుమార్ గారిని కూడా కోరుతా ఉన్నాం.
నవ్వద్దు, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ అనిల్ కుమార్ పులివిండి. నేను అసోసియేట్ ప్రొఫెసర్ అండి. నేను నా క్లినిక్ ఈరోజే ఓపెన్ చేస్తున్నాను, Vijaya multi speciality dental clinic అండి. సో దీనికి రీజన్ ఎందుకు నేను ఓపెన్ చేస్తున్నానంటే చాలా వరకు నేను అబ్జర్వ్ చేసింది క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది మిస్ అవుతుందని నేను దాన్ని పేషెంట్స్కి ఇద్దామనే దానికోసం నేను ఇద్దామని నేను ఈ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నానండి. అంటే మన దగ్గర రీసెంట్గా ఉన్న గ్యాడ్జెట్స్ మీరు చూస్తే లూప్స్ అంటారు దీన్ని, డెంటల్ సర్జికల్ లూప్స్ అంటారు. అలాగే మన దగ్గర ఎక్స్రే సౌకర్యం ఉంటుంది, సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ అంటే అదే రోజు మోస్ట్లీ క్యాప్ అనేది ఇస్తాను. అలాగా ఇంకా ఇంప్లాంట్స్ ఇలాంటివన్నీ మనకి సౌకర్యాలు ఉన్నాయండి మనకి.
ఈరోజు భీమవరంలో ఇక్కడ పట్టణ ప్రజలకి అతి అతి తక్కువ రేట్లో సామాన్య ప్రజలందరికీ కూడా హై టెక్నాలజీ వైద్యాన్ని అందించడం కోసం డాక్టర్ అనిల్ 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో విష్ణు కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ చేస్తున్నారు. ఈయనకున్న ఎక్స్పీరియన్స్తో ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి హై ఎండ్ టెక్నాలజీతో ఎలా వైద్యం అందించాలో దానికోసం ఎంతో కష్టపడి ఇక్కడ ఈ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేశాడు, ఈ క్లినిక్ని. సో భీమవరంలో ఏరియా ఉన్న గుడిపూడి ప్రజలకి కాకుండా ఈ మొత్తం చుట్టుపక్కల టౌన్ పట్టణ ప్రాంతాల అందరికీ కూడా మంచి మెరుగైన దంత వైద్యం అందుతుందని నేను తప్పకుండా నమ్ముతున్నాం. ఈ సందర్భంగా డాక్టర్ అనిల్కి నేను భావన అవుతానని. So I wish you all the best.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.